అసలు బేకింగ్తో పనిలేని బిస్కెట్ కేక్ ఎంత ఈజీయో తెలుసా? ఈ మెథడ్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక రెండు వందల యాభై గ్రాములు డైజెస్టివ్ బిస్కెట్స్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు చాక్లెట్ సిరప్కి ఒక బౌల్లో ఒక కప్ ఆఫ్ మిల్క్, అలాగే మూడు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్, అరకప్పు షుగర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల బటర్ వేసి బాగా కలుపుకొని దీన్ని ఒక వెజల్లో వేసి బాగా మరిగించుకోవాలి. ఇందులో కొంచెం వెనీలా ఎసెన్స్ కూడా వేసి బాగా కలుపుకొని ఎప్పటి వరకు మరిగించుకోవాలంటే గరిట బ్యాక్ సైడ్ అంటుకుంటున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం పక్కనుంచుకున్న బిస్కెట్లో ఈ చాక్లెట్ సిరప్ ఇలా వేసుకొని బాగా కలుపుకొని దీనికి ఇప్పుడు ఒక బేకింగ్ ప్యాన్ తీసుకొని అందులో ఈ బేకింగ్ పేపర్ పెట్టుకొని మనం కలిపి పెట్టి ఉంచుకున్న ఈ చాక్లెట్ బిస్కెట్స్ అనేవి అందులో వేసుకొని గట్టిగా నొక్కండి. స్ప్రెడ్ చేయాలి, ఈవెన్గా స్ప్రెడ్ చేయండి, గట్టిగా నొక్కండి ఇలాగా. ఇప్పుడు దీన్ని కవర్ చేసి ఫ్రీజర్లో రెండు గంటలు మాత్రమే పెట్టండి. రెండు గంటల తర్వాత వంద గ్రాముల చాక్లెట్ చిప్స్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల మిల్క్ వేసి పక్కన ఉంచండి. ఈ లోపు ఒక కడాయిలో వేడి నీళ్ళు వేసి ఈ చాక్లెట్ చిప్స్ బాల్ దాని మీద పెట్టి బాగా కలుపుతూ చూడండి, ఇలా కరిగిపోతుంది. ఇది పక్కన ఉంచండి. ఈ లోపు మనం ఫ్రీజర్లో పెట్టిన కేక్ని బయటికి తీసి ఈ సైడ్స్ అంతా స్క్రేప్ చేసి ఈ కేక్ని బయటికి తీయండి. ఒక ప్లేట్ మీద తిప్పి పెట్టి దీని మీద ఉన్న బేకింగ్ పేపర్ ఇలా తీసేయండి. తీసిన తర్వాత చూసారు కదా, కేక్ రెడీ అయిపోయింది. దీని మీద ఫ్రోస్టింగ్ చేయడానికి మనం ప్రిపేర్ చేసుకున్న చాక్లెట్ సాస్ ఉంది కదా, అది దాని మీద వేసుకొని దీన్ని మళ్ళీ ఫ్రీజ్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక గంట సరిపోతుంది. గంట తర్వాత కేక్ ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఈజీగా కట్ చేసుకొని మీరు పెర్క్ చాక్లెట్ తింటున్నట్టుగా ఉంటుంది, బిస్కెట్స్ క్రంచీగా.